నమస్తే. మనము భగవద్గీతని ప్రస్తుత పరిస్థితుల్లో ఎలా అప్లై చేసుకోవటానికి వీలవుతుంది అనేటువంటి భావంతో మన భావాలను మనము శ్రవణం చేస్తూ, మననం చేస్తూ, నిధిధ్యాసలో ఉంటూ, ఆ తర్వాత what is right and what is wrong, అంటే అసలు సత్యం ఏంటి, సత్యం అంటే తత్వం ఏంటి అనే విషయం దృష్టిగా మనం మాట్లాడుకుంటూ ఉన్నాము. ఈ భగవద్గీత అనేది చాలాసార్లు మాట్లాడుకున్నాం. భగవద్గీత అనేది ఒక శాస్త్రం. ఎట్లా శాస్త్రం? ఉపనిషత్తుల సారం అంతా గ్రహించి వ్యాస మహాముని, వ్యాస భగవానుడు మనందరికీ అర్థమవుతుందనేటువంటి భాషలో ఈ భగవత్తత్వాన్ని రాశారు. ఇదే వ్యాస మహాముని తర్వాత ఏం రాశాడు? భారతం రాశాడు. తర్వాత అష్టాదశ పురాణాలు చెప్పాడు. ఇవన్నీ చెప్పారు. ఏమి చెప్పినా అల్టిమేట్ ఏంటంటే వీళ్ళ ఉద్దేశం ఈ మానవ జన్మలో మనుషులందరినీ చాలా సంతోషంగా మంచి ఆలోచనలతోటి ఉంచటం అనేదే పాపం ఆ మహామునుల యొక్క భావం. లేకపోతే వాళ్ళకేం అవసరం? ఆ రోజుల్లో ఇంత డబ్బు గోల లేదు కదా, అదొస్తే నాకు ఇది వస్తుంది, ఇది వస్తే ఈ పేరు వస్తుంది, డబ్బు వస్తుంది, కీర్తి వస్తుంది అనేటువంటి వ్యవహారాలు, ఈ మీడియాలు, ఈ గోలంతా లేదు. వాళ్ళు పాపం స్వచ్ఛమైన వాళ్ళు. వాళ్ళు ఏం చేశారంటే మానవాళికి ఒక మంచితనాన్ని అందించాలనేటువంటి కాన్సెప్ట్. తర్వాత వాళ్ళు ఏం లేదు. తర్వాత ఎంటైర్ ఉపనిషత్తుల్లో చేసింది ఏంది? ఇప్పుడు మనం మనుషులనే వాళ్ళకి అందరికీ ఏముంది? మనకు ఒక మనస్సు ఉంది. ఆ తర్వాత మనసు ప్రకారం ఏముంది? ఇంకా చెప్పాలంటే వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేసి చెప్పింది ఏంటి అంటే ఏంటి? పంచభూతాలతో తయారైనటువంటి ఈ శరీరం భూమి మీదకి రావడానికి కొన్ని వాసనలు ఉన్నాయని వాళ్ళ ఉద్దేశం. వాసన అంటే ఏంటి? ముక్కు మనం వాసన పీలుస్తుందన్నాం కదా, భూమితత్వం అంటే ఎక్కడో ఆకాశతత్వంలో నిరాకారంగా ఉన్నటువంటి మనం ఒక రూపం ధరించి భూమి మీదకి వచ్చి పడ్డాం. అందుకని ఈ భూమితత్వాన్ని వీళ్ళు ఏమన్నారు? వాసన అన్నారు. వాసన అంటే ఏంటి? మనకి వాసన వస్తుంది కానీ కంటికి కనపడదు. వాటినే మనం సంస్కారాలు అన్నారు. అంటే ఏంటి? మరి 800 కోట్ల మంది ప్రజలు ఉన్నారు ఈ భూమి మీద. ఎన్నో రకాల పక్షులు ఉన్నాయి, జంతువులు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి. తర్వాత మీరు చూడండి, ఒక చెట్టుకి ఒక చెట్టుకి కూడా సంబంధం లేదు. ఆ తర్వాత ఇంకా అంటే మనం ఇంకా చీమలను అంత పరిశోధన చేసే శక్తి లేదు కానీ, అంటే అంత స్ట్రక్చర్ అంతా ఒకటే అయినా అవి పనితీరు మాత్రం ఏ జీవికి ఆ జీవి తేడా ఉంటుంది. అంతే కదా. మనందరిలో ఉన్నవి ఒకటే ఒక కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు అందరిలో ఒకటే ఉన్న ఏమి పిసరంత కూడా తేడా లేదు. కాకపోతే వాళ్ళు ఏం చేశారు పరిశోధన చేసి అంటే మనకున్నటువంటి జ్ఞానానికి అనుగుణంగా ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క మనిషికి తేడా ఉందన్నాడు. జ్ఞానం అంటే ఇంకా ముందుకెళితే ఏమీ లేదు, మన సంస్కారాలు. సంస్కారాలంటే ఇంకా ముందుకెళ్తే ఏం లేదు, మన జ్ఞాపకాలు. అంతే కదా. ఇన్ని వేల కోట్ల మందిని చూస్తే ఒక మనిషితోటి మనం పెళ్లి చేసుకోవాలనో లేకపోతే ఫ్రెండ్షిప్ అనో ఇంకోటో ఇంకోటో ఏర్పడుతుంది. ఎందుకు ఏర్పడుతుంది అంటే ఎక్కడో ఇటువంటికి సంబంధించినటువంటి విషయాల్లో జ్ఞాపకాలు ఉండుంటాయి. అంటే ఏంటి ఉండుంటాయంటే వాళ్ళు కూడా బల్లగుద్ది ఇలా ఉంది అని వాళ్ళు ఏం చెప్పలా. ప్రతిదానికి కూడా అన్నీ మనకే వదిలేశారు. మీ ఆలోచన విధానంతో మీరు చూడండి అని చెప్పాడు. ఈవెన్ భగవద్గీతలో కూడా అర్జునుడికి భగవాన్ బోధిస్తూ, ఇదిగోనయ్యా ఇది కర్మయోగం, ఇది జ్ఞానయోగం, ఇదిగో ఇట్లా చేస్తే నువ్వు ఇట్లా ఉంటావు, ఇదిగో ఇది భక్తి యోగం, తర్వాత ఇది యోగము అని చెప్పి చెప్పి నువ్వు ఏది కావాలంటే నువ్వు అది డిసైడ్ చేసుకో అని చెప్తాడు. కానీ పర్టికులర్గా నువ్వు ఇదే చెయ్యండి అని చెప్పడు. కాకపోతే ఇన్ని రకాల మనుషులు ఉన్నారు, ఇన్ని రకాల బుద్ధులు ఉన్నాయి, ఇన్ని రకాల జ్ఞాపకాలు ఉన్నాయి, ఎవరికి అనుగుణంగా వాళ్ళు చేసుకోండి అంటారు. ఈ ఎంటైర్ ఉపనిషత్తుల్లో కూడా అన్ని విధానాలు చెప్పారు. సామవేదం అన్నాడు, కర్మకాండ అంటే ఏంటి, భయపడుతూ భయపడుతూ ఉండే వాళ్ళకి మీకేం భయం లేదులేమ్మా, మీ బిడ్డ బాగా పైకి వస్తాడు, మీకు ఆరోగ్యంగా ఉంటుంది అని ఒక మంత్రోచ్చారణతోటి అవి చేశారు, దాన్ని కర్మకాండ అన్నారు. ఆ తర్వాత ఇంకోటి ఏంటి, భక్తి మార్గంలో ఏంటి ఉన్నాడమ్మా, భగవతత్వం మిమ్మల్ని రక్షించుకుంటూ పోతుంది, ఆయనకు అనుగుణంగా మీరు సాధన చేసుకోండి అని ఆ అష్టాదశ పురాణాలు అవన్నీ తీసుకొని వచ్చి, ఇదిగో ఈయనొచ్చి కృష్ణుడు ఈయనొచ్చి ఇట్లా రక్షించాడు, అలా రక్షించాడు అని వాటన్నిటికీ కథల రూపంలో మనకి చెప్పటం జరిగింది. అవి పురాణాలు. ఆ తర్వాత ఏంటి, తర్కం ఇవన్నీ కూడా వచ్చి వేదాంగాలు అట్లా అన్నారు. అల్టిమేట్గా ఎవరు ఏం చెప్పినా స్టాండ్ పాయింట్ ఒకటే. మీరు మనం అబ్జర్వ్ చేసి తెలుసుకోవాల్సింది. ఈవెన్ పూజా విధానం జరిగేటప్పుడు కానీ, లేదంటే ఏదైనా ఒక విషయాన్ని బోధించేటప్పుడు కానీ చెప్పింది ఏంటి, ఒక భగవతత్వం ఉన్నది. అందులో ఎవ్వరూ అంటే ఏంటి, ఏ పద్ధతిలో ఒక్కళ్ళు మాత్రమే డినై చేశారు. ఎవరా చేసింది, ఈవెన్ ఉపనిషత్తుల్నే బేస్ చేసుగానే తీసుకొని చారువాకుడు అనేవాడు ఒక చారు సంహిత అని ఒక పుస్తకం రాశాడు. ఆయన ఏం చెప్పాడు, ఆయనకు ఆధారం కూడా ఉపనిషత్తులు. ఆయన ఏమంటాడు, దేవుడు ఉన్నాడని ఎవరు చెప్పలేదు, దేవుడు లేడు, గోంగూర లేదు, అప్పు చెయ్యి, తిను, ఎంజాయ్ చేయి, చచ్చిపో అంతే. మళ్ళీ పోయినోడు వచ్చాడా లేడా అని ఇక్కడేం ఉదాహరణ ఎవరు చెప్పలేదు, నీకు ఒకటే జీవితం, నువ్వు ఫుల్ ఎంజాయ్ చేయమని చరక సంహితలో చెప్పాడు. చరక సంహిత కాదు, ఆయన ఎవరు, చారువాకుడు చెప్పాడు. ఆయన చెప్పిన ఆయన రిఫరెన్స్ కూడా ఏమిస్తాడు, అష్టాదశ పురాణం మన ఉపనిషత్తులే ఆధారం చేస్తాడు. అట్లాగే పతంజలి యోగ సూత్రాలు రాశాడు, అది యోగ సూత్రాలు కూడా ఆధారం ఉపనిషత్తులే అంటాడు. అట్లాగే కపిల దేవుడు ఇంకొక సాంఖ్య శాస్త్రాన్ని రాశాడు. ఏంటి, ప్రకృతి పురుషుడు ఇద్దరే ఉన్నారు అని ఈశ్వరుడు గురించి ఏం ఆయన రాయడు, ఆయన ఆధారం కూడా ఉపనిషత్తులే చెప్తాడు. అల్టిమేట్ ఏంది, ఏ డౌట్ వచ్చినా ఏం జరిగినా ఉపనిషత్తులే ప్రతోళ్ళు రిఫరెన్స్ ఇస్తారు. ఇప్పుడు ఇక్కడ వచ్చినటువంటి భగవద్గీతలో ఆయన ఇక్కడ కూడా అంతే ఏంటి, ఉపనిషత్తులే ఈ భగవద్గీతకి ఆధారం. ఇందులో ఏం చెప్పాడు, ఇందులో ఏంటి అన్నిటికీ సమస్యలేంటి, ఐడెంటిటీ సమస్య అంతే కదా. అర్జునుడి విషాద యోగంలో అర్జునుడి సమస్య ఏంది, నేను చచ్చిపోతే వాళ్ళు చచ్చిపోతారు అనేది అహంకారం ఫీల్ అయినాడు, వీళ్ళు చచ్చిపోయిన వాళ్ళంతా నా బంధువులే కదా అని మమకారం ఫీల్ అయినాడు. ఈ రెండు కలిపే ఈగో అనండి, ఐడెంటిటీ అనండి అర్థం. ఇప్పుడు ఈ భగవద్గీత మొత్తం ఏం చెప్పింది, ఇప్పుడు ఫ్రీడమ్ ఫ్రమ్ ఐడెంటిటీ చెప్పింది. ఐడెంటిటీ అంటే ఏంటి, ఐ సమస్యల్లో ఎక్కడ ఐకి సమస్య. ఈ ఐ నుంచి నువ్వు ఫ్రీడమ్ తెచ్చుకున్నావు అనుకో, ఇంకా సమస్య అనేదే లేదు అంటాడు.
ఎట్లా ఐ నుంచి ఫ్రీడమ్ తెచ్చుకోవాలి అనే పాయింట్ మీదనే ఈ 18 చాప్టర్స్ రాయడం జరిగింది. సో ఇప్పుడు ఫస్ట్ చాప్టర్లో ఏంటి? సమస్య ఐడెంటిటీ. ఇప్పుడు రెండో దాంట్లో ఏం చెప్తాడు? జ్ఞానయోగము, సాంఖ్యయోగం అని చెప్పాడు. సాంఖ్యయోగం అంటే ఏంటి? ఇటు జ్ఞానం గురించి చెప్పాడు, ఇటు కర్మ గురించి చెప్పాడు. ఈ జ్ఞానం కర్మ రెండు ప్రాసెస్ చేసి ఒక రకమైనటువంటి స్థితికి చేరిన వాడు ఎలా ఉంటాడో చెప్పాడు. ఈ మూడింటి గురించి చెప్పాడు. ఏం చెప్పాడు జ్ఞానం గురించి? ఉన్నదంతా సత్తు. సత్ అంటే పరమాత్మతత్వం. ఆ సత్తు యొక్క శక్తే అసత్తుగా వ్యక్తమైంది. ఇటు జీవుళ్ళనండి, తర్వాత మనం భూమి మీద ఉన్నాము, నీళ్లున్నాయి, అగ్ని ఉంది, ఆకాశం ఉన్నది, 5 పంచభూతాలు, ఆ తర్వాత మనము, మనతో పాటు మనకున్నటువంటి గుణాలు, ఇవన్నీ అంటే జీవుడు అంటే ఎవరు? గుణాలు కోరికలే కదా, ఇవన్నీ ఉన్నవన్నీ అని చెప్పుతూ ఇది జ్ఞానం అయ్యా. ఈ జ్ఞానస్థితికి రావాలి అంటే నువ్వేం చెయ్యక్కర్లేదు, నువ్వు జ్ఞానాన్ని గుర్తించావంటే చాలు, అది నువ్వు అయిపోతావు. నువ్వు ఒప్పుకో ఒప్పుకోకపో, we are divine, దైవత్వం తప్ప ఇంకొకటి ఏమీ లేదు అని సాంఖ్యయోగంలో జ్ఞానం గురించి చెప్పాడు. రెండోసారి కర్మ గురించి ఏం చెప్తాడు? కర్మ ఏమయ్యా, అందరూ ఆ స్థితికి రారు, రకరకాల మనుషులు ఉన్నారు కాబట్టి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క స్థితి ఉంటుంది. అందుకని నువ్వు కర్మ చెయ్యి. కర్మ ఎట్లా చేస్తావు నువ్వు? ధర్మం తప్పకుండా చెయ్యి. నీకు ఏ ధర్మం ఇచ్చాడో ఆ ధర్మాన్ని నువ్వు పాటించు. దానివల్ల నీకేం వస్తుంది? నీ మనసు నిశ్చలంగా ఉంటుంది. ఇదంతా సహజము. ఏంటి శీతోష్ణ స్థితులు అనండి, లేకపోతే మనము ఆ తర్వాత రావడం పోవడం ఇవంతా కూడా సహజంగా ఉంటుంది. అట్లాగే నువ్వు ఈ కర్మను కూడా ధర్మం కోసం చేస్తున్నాము అనేటువంటి కర్మ చెయ్యి, నీ ధర్మాన్ని పాటించు. అంటే నువ్వు నిష్కామ కర్మ చెయ్యి. నిష్కామ కర్మ చేసావంటే నువ్వు మనసు నిశ్చలమైపోతుంది, అప్పుడు నీకు జ్ఞానస్థితికి నువ్వు వెళ్ళిపోతావు అని చెప్తూ అది ముగించి, మరి జ్ఞాని అనేవాడు ఎట్లా ఉంటాడు అంటే ఎట్లుంటాడు? వీడికి సుఖం లేదు, దుఃఖం లేదు, ఎటువంటి పరిస్థితుల్లో తొణకడు మొకడు, ఫుల్ ఫ్రీడమ్. పరమాత్మతత్వం అంటే ఏంటి? ఫ్రీడమ్. ఆ ఫ్రీడంలో ఈ జ్ఞాని ఉంటాడు. అందుకని ఈయనకు చేయాల్సి వస్తే చేస్తాడు, లేకపోతే చేయడు, ఎలాంటి ప్రెషరు మనసు మీద పెట్టుకోడు అని ఈ ఫస్ట్ సెకండ్ చాప్టర్ మొదలు వదిలేసి ఈ సెకండ్ చాప్టరే అన్ని చాప్టర్స్కి మళ్ళీ బేసు. ఇప్పుడు రెండోది ఏం చెప్తున్నాడు? మూడో చాప్టర్లో కర్మయోగం చెప్తున్నాడు. నాలుగో దాంట్లో ఏం చెప్తాడు? జ్ఞాన సన్యాస యోగం అంటాడు. ఇప్పుడు ఈ కర్మలో ఏం చెప్తున్నాడు? అప్పుడు తర్వాత ఇప్పుడు ఇందులో ఏంటి ఈయన చెప్పింది కర్మలో? అసలు కర్మ అంటే ఏంటి? కర్మ అంటే చేసేది ఎవరు? కర్మ అంతే కదా. కర్మ అంటే ఒక పని అనుకుందాం. ఈ పనిలో ఏమన్నా తేడాలు ఉన్నాయా? మంచి పని, చెడ్డ పని, ఆ పని, ఈ పని, ఇన్ని పనులు జరుగుతూ ఉంటాయి కదా. తెల్లవారు నిద్ర లేచింది రాత్రి పడుకోబోతూ కర్మను నిర్వర్తించేది ఎవరు? ఇప్పుడు ఈ కర్మయోగంలో చెప్తాడు. ఇప్పుడు మొత్తం ముగ్గురు మనుషులు మూడు స్థితులు తీసుకుందాము. ఫస్ట్ పరమాత్మతత్వాన్ని తీసుకుందాం. ఈ పరమాత్మతత్వానికి అనేవి కోరికలేమీ లేవు. ఆ తర్వాత ఆయనకి మార్పులు చేర్పులు లేవు. ఉండడం అయితే పర్ఫెక్ట్గా ఉండడం ఉన్నది. ఆయనకేం కోరికలు లేవు కాబట్టి ఆయన కర్మ చేయాల్సిన అవసరం లేదు. అంతే కదా. ఆయన కర్మ ఎందుకు చేస్తాడు? ఏం అవసరం? ఏదైనా నాకు కావాలంటే కదా నేను కర్మ చేసేది, అదర్వైజ్ అవసరం లేదు కదా. అట్లాగే ఈ పరమాత్మ తత్వంలో నుంచి వ్యక్తమైంది ఏంటి? ప్రకృతి. ప్రకృతి కూడా చేయాల్సిన అవసరం లేదు అంటాడు. అంటే ప్రకృతి ఏంటి? సపోజ్ ఒక మామిడి చెట్టును లేకపోతే ఒక చెట్టును ఉదాహరణగా తీసుకుందాము. చెట్టు ఎదిగింది, తర్వాత దానికి కాయలు వచ్చాయి, తర్వాత పండు అయింది, పండు కింద పడిపోయింది. అంటే అర్థం ఏంటి? దానికి ఎవరన్నా ఏమన్నా చేయటం ఉందా? ఏదో ప్రస్తుత పరిస్థితుల్లోగా కార్బైట్ వేసి పండ్లను పండించటం కాదు. సహజంగా ఏంటి దాని స్థితి అది. ఇప్పుడు మనం అంతే, పుట్టాము, ఒక పిండంలాగా అండం ఒక పిండంలాగా పడ్డాము, తర్వాత ఎదిగాము, తర్వాత మధ్యలో కొంత వయసు వచ్చింది, తర్వాత వృద్ధాప్యం వచ్చింది, జారిపోతాము. అంటే ఏంటి, ఈ స్థితిలో ఎవరన్నా ఆపగలరా? కాకపోతే కొన్నాళ్ళు పోస్ట్ పోన్ చేయొచ్చు, కానీ ఎవరు ఆపలేరు. ఇది ప్రకృతి. మరి ఈ ప్రకృతి ఏమన్నా పనిచేస్తోందా? నేను ఇప్పుడు నాకు 60 ఏళ్ళు రావడానికి నేను ఏమన్నా పనిచేశానా? భూమి తిరిగింది, నేను తిరిగా ప్రకృతిలో, అంతే, జస్ట్ సహజం తప్ప ఈ ప్రకృతి కూడా పెద్ద కర్తవ్యం లేదు. మరి ఇంక కర్తవ్యం ఎవరికి? రెండిటికి కర్తవ్యం లేదు. మరి పరమాత్మ కర్తవ్యం లేదు, ప్రకృతికి కర్తవ్యం లేదు. ఇంకా మిగిలింది ఎవరు? రాగాపోగా జీవుడు ఉన్నాడు. జీవుడు అంటే ఎవరు? జీవత్వానికి కూడా కర్తవ్యం ఉందా? కర్తవ్యం ఉందనుకుంటే ఉంది, లేదనుకుంటే లేదు అంటాడు. ఎట్లా ఉందనుకుంటాడు? నేను జీవుణ్ణి అనుకున్నాను అనుకో, నేను జీవుణ్ణి అనుకున్నప్పుడు జీవుడి లక్షణాలు ఏంటి? భగవద్గీతలోనే ఎక్కడో చెప్తాడు. కులాలు మతాలు ఏమీ చెప్పడు, వర్ణాలు చెప్పడు, జస్ట్ గుణాల ఆధారంగానే వచ్చిందని చెప్తాడు. ఈ గుణాలు, కులాలు, మతాలు అంతా కూడా ఈ మానవ సృష్టి, ఈ నారో మైండెడ్ ఉన్నటువంటి మనిషి సృష్టి తప్ప మిగిలిందంతా లేదు. ఆయన ఏం చెప్తాడు? పుట్టుకతో అందరం శూద్రులే అంటాడు. అంటే శూద్రులు అంటే ఎవరు? శూద్రులు అంటే ఏంటి? ఒక హయ్యర్ థింకింగ్ లేకుండా ఉండడము, తర్వాత చిన్న చితక విషయానికి సెన్సెస్ని కంట్రోల్ చేసుకోలేకపోవడం, ప్రతిదానికి దుఃఖపడడం. మనం అందరం అంతే, మనం పుట్టుకతో శూద్రులేనే అంటాడు. కాకపోతే ఏంటి, కొంతమందికి ఏంటి, రెండో ఒక జన్మ ఇస్తారు. ఏది? ఒక మంత్రమో తంత్రమో చెప్పి నువ్వు గ్రో అవ్వాలి అనే పాయింట్ మీద మంత్రాలు తంత్రాలు తీసి పక్కన పడేస్తే మనం కూడా ఈ విషయాన్ని దాటి ఒక హయ్యర్ విషయం ఉంది అనేటువంటి ఆలోచనలో ఎవరు వెళుతూ ఉంటారో వాళ్ళకి దుఃఖం పోతుంది అనేది ఇక్కడ వాళ్ళు చెప్పిన దాంట్లో బేసు. హయ్యర్ థింకింగ్ ఏంది అంటే ఏంటి? ఇప్పుడు జీవుడు అన్నంత వరకు వీడు ఎట్లుంటాడు? ఎట్లుంటాను నేను? జస్ట్ లిమిటెడు, నా చిన్న ఫ్యామిలీ, నా చిన్న వ్యవహారం, తర్వాత నా అనారోగ్యం, నా ఆరోగ్యం, నా ఆస్తులు, చచ్చిపోవటం. ఇంతకంటే ఏమన్నా ఉంటుందా? ఏం లేదు కదా. ఎప్పుడైతే ఆ స్థితిలోనే, ఆ స్థితి ఎందుకున్నది? జస్ట్ ఏంటి, కోరికల వల్లనే ఉందంతే తప్ప కోరికలు తప్ప ఇంకేం లేదు కదా. ఇది మన జీవత్వ స్థితి. ఇప్పుడు ఈ కర్మ ఎవరికి? జీవుడికి. అంటే జీవుడు కూడా నేనేం జీవుడిని కాదు అని కనుక నువ్వు 100% ఉండగోగలిగితే అప్పుడు నువ్వు భగవతత్వానికి. ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు? నువ్వు ఇష్టం ఉన్నా ఇష్టపోయినా, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మనమందరము పరమాత్మ తత్వమే అంటున్నాడు. ఇప్పుడు ఇక్కడ కర్మయోగంలో అడుగుతాడు. ఏమడుగుతాడు? భగవాన్ బాగానే ఉంది, అంతా జ్ఞానం చాలా మంచిదన్నప్పుడు నాకెందుకు ఈ కర్మయోగం బోధిస్తూ ఉంటాడు. అప్పుడు ఆయన చెప్తాడు, కర్మయోగం జ్ఞానయోగం అంటే ఏంటి? నువ్వు జ్ఞానస్థితిలోనే ఉన్నావు అంటే ఏంటి? కొంతవరకు నువ్వు ఇంద్రియాలను కంట్రోల్లో పెట్టుకున్నావు, నీ మనసు మీద నీకు పని చేసుకోవడం తెలిసింది, మనసుకి ఏ ఆలోచనలు వస్తున్నాయి, మనసు వల్ల ఇబ్బంది పడటం తగ్గిపోయింది, కోరికలు తగ్గిపోయాయి, నిష్కామ కర్మ నీ వల్ల జరుగుతూ ఉన్నది. అప్పుడు ఇంకా నువ్వు ఇంకా కర్మ ఎందుకు నీకు అవసరం లేదు కర్మ. కాకపోతే ఏంటి, నీకు ఆ స్థితి లేదుగా, ఇంకా నేను యుద్ధం చేయాలా, నా బంధువులు చచ్చిపోతారేమో, నా ఆస్తులు పోతాయేమో, నా పిల్లలు ఏమైపోతారో అనేటువంటి స్థితి ఉన్నప్పుడు కర్మ చేయకపోతే, నీకు నిష్కామ కర్మ చేయకపోతే, కోరికలు పోకపోతే, అప్పుడు నీ మనసు శుద్ధి కాకపోతే, అప్పుడు నీకు భగవతత్వం నేనే అనేటువంటి విషయం ఎట్లా అర్థమవుతుంది అనేటువంటి విషయం మీద కర్మయోగం జ్ఞానయోగం చెప్పాడు. నిన్న మనం అవి విన్నాము. తర్వాత ఇంకేం చెప్పాడు, తర్వాత మనకి తర్వాత ఏంటి, కర్మ చేయకుండా కూర్చోటానికి లేదు అన్నట్టు చెప్పాడు. దానికి ఒక ఉదాహరణ చెప్తాడు. రామదాసు అనేటువంటి ఒక స్వామీజీ దగ్గర ఒక శిష్యుడు ఉంటాడు. ఉండి, స్వామీజీ నేను ఆల్రెడీ నాకు చెప్పావు కదా, నేను ఆల్రెడీ పరమాత్మ తత్వంలోకి వెళ్ళిపోయినాను, నేను బ్రాహ్మణునికి కర్మ చేయాల్సిన అవసరం లేదు కదా, నేను చేయను పో అంటాడు. సరే చెయ్యొద్దులేరా కూర్చో అంటాడు. సరే ఒక 2 గంటలు అయిపోయిన తర్వాత రండి లంచ్ నాకు రూముకి తీసుకురమ్మంటాడు స్వామీజీ. హాయిగా ఈ శిష్యుడు ముందరే కడుపు నిండా తినేస్తాడు. 4ంటికి మళ్ళీ స్నాక్స్ తింటాడు. మళ్ళీ సాయంత్రం అట్లా వాకింగ్కి వెళ్ళేసి వస్తాడు. ఇంకా వీడు పడిపోతాడు. అప్పుడు చెప్తాడు, అంటే ఏంటి, ఉపాధి ఉన్నంత వరకు కర్మ జరుగుతూనే ఉంటుంది, కోరికలు కూడా వద్దని ఏం చెప్పడు. కాకపోతే ఏంటి, ఆ కోరిక నన్ను పరమాత్మతత్వానికి తీసుకెళ్తున్న కోరిక, నన్ను వెనక్కి తిరిగి తీసుకెళ్తున్న కోరిక అనేటువంటి ఒక నిశ్చలతత్వం నీకు కర్మ చేసేటప్పుడు రావాలి. నీకు ఇచ్చిన కర్మని పర్ఫెక్ట్గా పూజా విధానంలాగా చేయటం జరగకపోతే ఆ కోరికలు పోవు. కోరిక ఉండడం తప్పు కాదు, కోరిక ఉన్నది, కోరిక నెరవేర్చుకోవాలి. కోరిక లేకపోవటం అనేది వండర్ఫుల్ స్టేజ్ అనమాట. దానికి ఏం చెప్తాడు, ఈ గుణాలతో ఉన్నాం కదా, ఇప్పుడు మనం ప్రకృతి ద్వారా వచ్చిన వాళ్ళమే కదా, పరమాత్మ తత్వానికి ఏ మార్పులు చేర్పులు లేవు, ప్రకృతికి మార్పులు చేర్పులు ఉన్నాయి. ఈ మార్పులు చేర్పులు అంటే ఏంటి, 3 గుణాలు ఉన్నాయి, సత్వగుణం, తమో గుణం, రజోగుణం. ఆ వేదాంత శాస్త్రంలో ఎక్కువ చెప్పింది నిద్ర గురించి చెప్పాడు. నువ్వు భగవతత్వాన్ని తెలుసుకోవాలంటే నీ చేతిలో ఉన్నవి 2 సాధనాలు ఉన్నాయి, ఒకటి సమాధి, ఒకటి నిద్ర అంటాడు. నిద్రలో ఎట్లా, ఇప్పుడు మనం కంప్లీట్గా నిద్రపోతున్నాము, ఏ సంకల్పాలు లేవు, ఏ నిర్వికల్పాలు లేవు, మనం we are part and part of చైతన్యంతో హాయిగా నిద్రపోతూ ఉన్నాము. అందులో ఒక కళ కూడా వచ్చింది. కళ వచ్చిన తర్వాత ఇప్పుడు తెల్లవారిన తర్వాత నాకు కూడా ఈరోజు ఏదో తమాషా అయిన కళ వచ్చింది, ఎక్కడికో ట్రైన్లో పోతుంటే ఆ ట్రైన్ వెళ్ళిపోయినట్టు అని. అంటే అతను యాక్చువల్గా మీరు బిలీవ్ చేయండి, కళ నిజంలాగానే ఉంటుంది. నువ్వు పొరపాటున కూడా ఆ కళలో ఉన్న పాత్రలన్నీ ఒకటే పాత్ర, నేనొక్కదాన్నే పాత్ర, ఇంకంతే కదా, మిగిలినవన్నీ కూడా నా ఊహలేగా. అలాంటి కళ అయిపోయిన వెంటనే మళ్ళీ మెలకువ వచ్చేస్తుంది. అట్లాగే నిద్ర లేచిన తర్వాత ఏ స్థితిలో ఉంటాము, మళ్ళీ ప్రపంచం ఇటుట్లో ఉంటాము. ఏం చెప్పాడు, నిద్ర లేచిన తర్వాత కూడా కళ జరుగుతుంది అనేటువంటి పరమాత్మ భావంలో ఉండి నిద్రాస్థితి. నిద్రాస్థితి అంటే ఏంటి, దేనికి చలనం లేకుండా, రియాక్ట్ అవ్వకుండా, ఓన్లీ రెస్పాండ్ అయ్యేటువంటి స్థితిలో పరమాత్మ తత్వం పనిజరుగుతుంది అనేటువంటి స్థితిలో చేసుకుంటూ పోగలిగితే కొంచెం గుణాల్లో నుంచి మనం జయిస్తాము అంటాడు. అసలేం పని చేయకుండా నువ్వు ఎక్కడికి చేరవు, పని చేయాల్సిందే. ఆ తమో గుణం వదలాలి. పని అంటే సోమర్తనం, బద్ధకం, ఇవన్నీ కూడా తమో గుణం అయిపోయి యాక్టివ్గా అయిపోవాలి. కాకపోతే ఈ యాక్టివ్నెస్ అనేది మనం ముందుకు తీసుకెళ్తుందా వెనక్కి తీసుకెళ్తుందా అనేది అది రజోగుణం అనమాట.
ఈ రజోగుణంలో నేను చేశాను, నేను చేశాను, నా వల్ల అయిందంటే నువ్వు ఎక్కడికి చేరవు, పరమాత్మతత్వం అసలు ఇక అర్థమయ్యే క్వశ్చన్ కూడా లేదు. తర్వాత మూడో స్థితి సత్వగుణం, నిద్ర లాంటి మానసిక స్థితి. అప్పుడేంటి, అప్పుడు ఈ రెండు గుణాలు దాటిన తర్వాత ఎక్కువ టైం కనుక సత్వగుణంలో ఉండడం జరిగినప్పుడు ఆ స్థితికి వెళ్ళడం జరుగుతుంది అంటాడు. అంటే ఏంటి, నిద్రపోతున్న లాంటి స్థితి అనమాట, దేనికి రియాక్ట్ అవటం. అప్పుడు మన దగ్గర ఉన్నటువంటి మనకు ఆలోచనలు పెద్దగా ఉండవు, మన ఎనర్జీ లెవెల్ కూడా బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట. అందుకనేంటి, ఈ మూడు గుణాలు దాటనంత వరకు నువ్వు నిష్కామ కర్మ చెయ్యను లేవు, తర్వాత నువ్వు పరమాత్మ తత్వానికి టచ్ అయ్యి ఉండను లేవు. కాకపోతే ఏదో చేస్తున్నాను అనేటువంటి భావం తప్ప అది పూర్తిగా కాదు అని కర్మయోగంలో చెప్తాడు. ఇంకా ఏం చెప్తాడు ఆ తర్వాత, మనము సత్యాన్ని కనుక తెలుసుకోకుండా నేను ఎందుకోసం ఈ యోగం చేస్తున్నాను, లేదంటే నేను ఎందుకోసం ధ్యానం చేస్తున్నాను, నేను ఎందుకోసం ఈ పూజ చేస్తున్నాను అనేటువంటి క్లారిటీ లేకుండా గంటలు గంటలు మన సెన్సెస్ని కంట్రోల్ చేసుకోవటానికి కూర్చున్నాము అంటే అది కూడా భ్రమ. ధ్యానంలో కూడా కూర్చోలేరు, ఎప్పుడప్పుడు లేచి పరిగెట్టి వెళ్ళిపోదామా అనిపిస్తుంది. పూజలో కూర్చోలేరు. కూర్చోవాలి అంటే ఏంది, దాని మీద మనకి ముందు ఒక దాన్ని ఏమంటారు, ఒక నమ్మకం ఉండాలి, ఒక శ్రద్ధ ఉండాలి. ఒకరోజు కాకపోతే ఇంకో రోజైనా కూర్చోగలము. ఎందుకు కూర్చుంటున్నాము? కేవలం పరమాత్మ జ్ఞానం సంపాదించడం కోసం, సత్యం తెలుసుకోవటం కోసం, ఇదంతా కాదు అనేటువంటి భావాన్ని వదలడం అనేటువంటి భావంతో కూర్చుంటున్నాము అనేటువంటి స్థితి వస్తే తప్ప కూర్చోలేవు. అలా కాకుండా ఎవరో ఏదో చూస్తారని, లేదంటే సన్యాసాశ్రమం దొంగతనంగా తీసుకొని అవన్నీ చేసినా అది డంబాచారం అంటాడు. అంటే ఏంటి, కేవలం వ్యాపారం కోసం ఇంకోటో జరుగుతుంది తప్ప నిజమైన సత్యం జరగదు. ఒకవేళ జరగాలి అంటే ఏంటంటే నువ్వు కరెక్ట్గా ఎందుకు నేను చేస్తున్నాను అటువంటి ఒక జ్ఞానం తెచ్చుకున్న తర్వాతే ఆ పని జరుగుతూ ఉండాలి. ఈవెన్ కర్మయోగంలో కూడా నేను చేస్తున్నాను కాదు, పరమాత్మతత్వం పని ఈ శరీరం ద్వారా ఈ పరికరం ద్వారా జరుగుతుంది అని ఒక మనసు నిశ్చలమైనటువంటి స్థితి అప్పుడు మనం అనుభవంలోకి తెచ్చుకోగలగాలి. అంటే చెప్పడం వేరు, అనుభవం వేరు అంటారు. అనుభవం అంటే ఏం లేదు, మనసు నిశ్చలంగా ఉండి రియాక్షన్ లేకుండా ఉండడమే అనుభవం. ఏ పని చేస్తున్నా ఆ స్థితిలో గనక ఉండగలగడం చేస్తే అది పరమాత్మతత్వ భావమే అంటాడు. అన్లెస్ అండ్ అంటిల్ ఇంద్రియాలను నిగ్రహించకుండా జరగదు అని ఆరో దాంట్లో చెప్తున్నాడు. తర్వాత ఇంకోటి ఏం చేస్తాడు, ఇంద్రియముల ద్వారా కార్యం గావించి పురుషుడు తర్వాత పని చేయాల్సిందే, పని ఫలితం కోసం చేయకుండా అనాసక్త కర్మ చేయమంటాడు. అనాసక్తతో పాటు ఇంకోటి కూడా ఏదో పదం వాడతాడు. అదేంటి, ఎవరికి కూడా పని చేయటానికి కష్టం ఉండదు, ఆ పనిలో కౌశలం లేదు, అంటే ఏంటి, చేసే శక్తి లేదు, టెన్షన్ పడుతూ ఉంటారు. అందుకని ఏంటి, ముందు పనిలో నువ్వు ఒక స్కిల్ సంపాదించాలి. ఇప్పుడు అట్లాగే పరమాత్మతత్వం కూడా ఒక స్కిల్లే. వీళ్ళు పని చేయొద్దంటలేదు, కోరికలు పోగొట్టుకోవద్దంటం లేదు, నీ మనసు మీద ఎక్కువ ముద్రలు పడకుండా చెయ్యి అంటున్నాడు. ఎందుకు, ఇందాక చెప్పుకున్నాం కదా, వాసన వల్ల మనం వచ్చాము, అంటే కోరికల వల్ల వచ్చాము. ఆ కోరికలకు అనుగుణంగానే మనకి జ్ఞాపకాలకు వస్తాయి. ఎప్పుడైతే మన బుద్ధికి డిస్క్రిమినేషన్ ఉంటుందో, ఈ నీకు ఈ కోరిక ఆలోచన వచ్చినా ఇది కరెక్ట్ కాదు అని నిన్ను గైడ్ చేస్తుంది, దానికి అనుగుణంగా వెళతావు. ఎప్పుడైతే డిస్క్రిమినేషన్ లేదో, ఎవరు చూస్తారులే, ఇదంతా తాత్కాలికమే కదా, నువ్వు తీసుకోవచ్చులే, లేదు ఇది ఉంటే మన పిల్లలకి పనికి వస్తుందిలే అని ఇట్లా కరప్షన్ అను, లేకపోతే అవన్నీ కూడా. కాకపోతే నీకు మనసు మీద మరక పట్టలేదు అన్నప్పుడు ఓకే, పడకుండా ఎందుకుంటావు, నువ్వు జీవత్వాన్ని దాటలేదుగా.
జీవత్వం కనుక దాటావు, ఇవన్నీ ఏమి చెయ్యవు, పాపాలు లేవు, పుణ్యాలు లేవు. నేనే పరమాత్మ తత్వం అన్నప్పుడు ఇంక గొడవ ఏముంది? అప్పుడు అసలు నా కోరికలు కూడా ఎందుకుంటాయి? అనవసరపు వాటికి నేను ఎందుకు పరిగెడతాను? పరిగెత్తాను కదా. వస్తే ఓకే, రాకపోయినా ఓకే అనేటువంటి స్థితిలో ఉండవు. ఇప్పుడు జీవత్వం చెయ్యాలి అంటే జీవత్వానికి సంబంధించినటువంటి ధర్మాలు పాటించక తప్పదు. పాటించాలి అంటే ఏంటి? నువ్వు తయారు చేసుకున్నటువంటి నీ జ్ఞాపకాలని నువ్వు ఒక ధ్యానం అంటావో లేకపోతే ఒక పూజ అంటావో ఏదో ఒకటి చేసుకుంటూ కొంచెం కొంచెం ఆ ఆలోచనలను నుంచి బయటపడాలి. పడిన తర్వాత అప్పుడు దానికోసం ఏం చెప్తున్నాడు, ఎలా బయటపడాలని చెప్తున్నాడు. దీనికి 8వ స్లాంజా చెప్తాడు. 8వ వర్సెస్ ఏం చెప్తాడు? నీవు శాస్త్రవిహిత కర్తవ్య కర్మలను ఆచరించుము. ఏలనన కర్మలను చేయకుండడు కంటను చేయుటనే ఉత్తము. కర్మలను ఆచరింపనిచో నీ శరీర నిర్మాణం కూడా సాధ్యం కాదు. అంతే కదా, కర్మ చేయాల్సిందేను, కర్మ లేనిదే నువ్వు ఆ స్థితికి చేరలేవు. కావాలంటే అప్పుడు ఎట్లా చేయాలి? కనీసం శాస్త్రం అంటే ఏంటి? ఒక పెద్దవాళ్ళు చెప్పిందమ్మా మన ఇంట్లో ఈ ఆచారం ఉంది, చెయ్యి, తప్పేముంది, దానివల్ల నీకు వచ్చే నష్టం ఏం లేదుగా. అట్లా ఏంటి, శాస్త్రవిహిత శాస్త్రం చెప్పినటువంటి కర్మలు నువ్వు నిర్వర్తించుకుంటూ ఉండు. అట్లా అంటే ఏంటి, ఏదో ఒక కర్మ చేయటం అనేది ఉత్తమం. మనం ఆయన ఎవరు, మన వివేకానందుడు కూడా చెప్తాడు, ఊరికి బలహీనంగా పడేది కంటే ఏదో ఒకటి చేసి నేర్చుకోపో అంటాడు. అంటే తప్పు ఒప్పు అని కోసం కాదు, నీ యొక్క నీ కాన్ఫిడెన్స్ పెరగాలి, నువ్వే పరమాత్మ తత్వం, నువ్వు బలహీనరాలివి కాదు అన్నప్పుడు ఏంటి, నువ్వు ఏదన్నా చేయగలవు, కాకపోతే నీకు అది ఇష్టం ఉంటే చేస్తావు, ఇష్టం లేకపోతే చేస్తావు. అసలు నా ఇష్టాలు అయిష్టాలు ఏంటి, ఎందుకు నేను బాధపడుతున్నాను, అసలు దుఃఖం ఏంటి, ఈ రకమైనటువంటి విచారణ జరగాలి. భగవంతుడికి కర్మ లేదు. తర్వాత ఏంటి ఇంకోటి చెప్పాలంటే ప్రకృతికి కర్మ లేదు. ఉన్నదంతా ఎవరికి? నేను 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 అనేటువంటి ఈ నాదికి కర్మ. నాది అంటే ఏంటి? ఐడెంటిటీ. ఇప్పుడు ఎంటైర్ భగవద్గీత చెప్పినా పరమాత్మతత్వం చెప్పినా ఎవరు చెప్పినా ఏంటి, ఈ ఐడెంటిటీని పోగొట్టుకో. ఈ ఐడెంటిటీని పోగొట్టుకోవటంలో నీవు ధర్మాన్ని వదిలిపెట్టమని చెప్పలే, భోజనం చేయొద్దమని చెప్పలే, సంసారం వద్దని చెప్పలే, ఆస్తులు వద్దని చెప్పలే, అన్నీ ఉంటాయి. కానీ వాటి వల్ల నీకు మనసులో ముద్రలు పడవు. ముద్రలు పడవు అంటే ఏంటి? వాటి గురించి నువ్వు 24 గంటలు అనవసరంగా ఆలోచించి టెన్షన్ పడవు. అటువంటి స్థితే ఆ స్థితికి రావడం కోసం ఎందుకు ఆ స్థితి, ఎందుకు కర్మ చేయమని చెప్తున్నాడు? పరమాత్మ తత్వమే అంతా అనేటువంటి విషయాన్ని నువ్వు గ్రహించాలంటే నువ్వు నిష్కామ కర్మ చేసి నువ్వు నిర్వికల్పాలకు వచ్చినప్పుడు, ఇంకేం సంకల్పం చేయనటువంటి స్థితి నీకు వచ్చినప్పుడు నువ్వు అదే అనేటువంటి విషయం తెలుస్తుంది. నువ్వు అదైన విషయం ఏం తెలిసినప్పుడు ఈ చిన్న చిన్న లిమిటేషన్స్ ఎందుకుంటాయి, చిన్న చిన్న కోరికలు ఎందుకుంటాయి? ఒకవేళ ఏదైనా జరిగింది జస్ట్ ప్రకృతి, జరగలేదు ఓకే, ఇది ఈ ప్రాసెస్లో ఉన్నది అనేటువంటి అవగాహన వస్తుంది. ఎప్పుడైతే ఆ స్థితి వస్తుంది ఇక దుఃఖం ఎక్కడుంటుంది, ఆలోచనలు ఎక్కడుంటాయి, సంతోషంగా ఉంటాము అంటాడు. అది ఇంతవరకు 8వ శ్లోకం వరకు చెప్పారు. 9 రేపు ఏం చేస్తారో చూస్తాం. ఆల్రెడీ 20 minutes దాటిపోయింది. నమస్తే.